ఈ గవర్నమెంట్ జాబ్లు ఈ వాలంటీర్ ఇవన్నీ మనకు ఇలా నీకు పోలీస్ ఓకేనా నేను సార్ ఓకేనాలు నీకెందుకు నీకెందుక మన జగన్ అన్న పక్కకుండు అన్నెవరినైనా తొక్కించేస్తే డైవర్ట్ చేయి నీకు రైల్వే జాబ్ ఓకేనా రైల్వే జాబా ఈ ఏజ్ లో ఏజ్ ఏంట నీకు రైల్వే జాబ్ వచ్చేస్తుంది రైల్లో కూర్చొని ఊపుకోవడమే అయినా రైల్వే సెంటర్లు కదా సార్ రైల్వే సెంటర్లే కావచ్చు శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా స్టేటే కదా నీ జీతం ఎంతో తెలుసా ఎంత సార్ లక్ష రూపాయలు లక్ష రూపాయలా ట్రాక్ వేస్తారు కదా ట్రాక్ వేసిన తర్వాత మిగిలింది నువ్వు నమ్ముకోవచ్చు సార్ రైల్వే నా ఫర్స్ ఉన్నాయా బర్ నాకు నువ్వు టెన్షన్ తీసుకోకు నీకు గంజాయ్ వస్తుంది సైడ్ చేసి అమ్మేసుకో నీకంటే నాకు ఎక్కువ కమిషన్ వస్తుంది

మరి ఈ చిలక గుట్టిలో పెట్టిన డబ్బులు మింగడమే తప్ప బయటికి ఇవ్వడం ఉండదు ఆ డబ్బులన్నీ రెడ్ బుక్ బయట తీసుకొస్తుంది గూట్లో పెట్టి గుట్టుకోమంటావా ఎలా గుట్టుకోమంటావా మేము చేస్తాం అక్క డబ్బులు నీకు దెబ్బలు